అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జూలై ఆషాఢమాసం యొక్క గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క స్థితిగతులు ఏమిటి, ఇవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ నెల మకర రాశి ఫలితాలు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఈ రాశికి అధిపతి శని. శని ఉన్నతమైనటువంటి యొక్క జీవనాన్ని కలిగించేవాడు, ఆయురారోగ్య ఐశ్వర్యాలను కలిగిస్తాడు, అధికమైన ఇబ్బందులను కూడా కలిగించేవాడు. శని మంచి స్థితిలో ఉంటే కనుక మంచి భవిష్యత్తును మనకు అందించగలడు. కావున శని గ్రహానికి ప్రతి శనివారం అభిషేకం జరిపించుకోవాలి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. ఈ మాసం వీరికి గ్రహచార గోచారములో శని, బుధ, గురు, రాహుగ్రహముల యొక్క గ్రహచార స్థితిగతుల వలన జీవన విధానములో అనేక రకములైనటువంటి యొక్క మార్పులు అనేటివి కలగగలవు. స్థల మార్పిడి అనేది కలుగుతుంది. ఏదో తెలియని అధికమైనటువంటి యొక్క ఆందోళన, విచారం కలిగి ఉంటారు. ఏ పని చేద్దామనుకున్నా కానీ నీరసాది దేవతలు శరీరములో ఆవహించి ఉంటాయి. దాని వలన చేసేటువంటి యొక్క పనులకు ఆటంకాలు ఏర్పడగలవు. ఉన్నతమైన స్థితి రావాలంటే మీరు చేసేటువంటి పనిలో బాగా కష్టపడాలి. దానిలో కలిగేటువంటి ఒడిదుడుకులను ఎదుర్కోవాలి. మరియు ఎన్నో అవరోధాలను ఎదుర్కొనేటువంటి యొక్క గ్రహచార స్థితి మీకు కలగదు. అడుగడుగున ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని దాటుకొని వెళ్ళగలిగితే మీ యొక్క గమ్యం అనేది సుఖమైనటువంటి ఒక జీవనం కలగగలదు. మరియు శని యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారములో, వ్యాపారములో కానీ అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. ఏ పనిలో కానీ ఆటంకాలు అనేటివి, వ్యతిరేకమైన ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరియు అశాంతికి గురి కాగలరు. ప్రతి పని నెరవేరక మనోవిచారం అనేది అధికంగా ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి మామూలుగా ఉండటం వలన కొద్దిగా ధనానికి సంబంధించినటువంటి విషయంలో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన అనుకూలమైన ఫలితాలు లేక అధికమైన ధనం అనేది ఖర్చు అవుతూ ఉంటుంది. ఫైనాన్స్ విషయంలో వ్యతిరేకమైన ఫలితాలు కలగగలవు. ప్రతిరోజు నిత్యావసర వ్యాపారాలు చేసేవారికి, అనగా పూలు, పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు, పప్పు దినుసులు, పాలు, పెరుగు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి, చిరు వ్యాపారాలు, చిరు ధాన్యం వ్యాపారాలు చేసేవారికి, electrical, computer, photography, editing, direction, cine industry రంగం వారికి, ఎలక్ట్రికల్ మరియు welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి కొద్దిపాటి లాభాలు కలిగి ఉండగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, stationery, tailoring ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి ఈ నెల గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు అనేటివి మీకు కలిగి ఉండగలవు. మరియు హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి ఆదాయం బాగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళేవారికి ఈ నెల గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ నెలలో ఎప్పుడైనా కానీ ఆ యొక్క ప్రదేశం వెళ్ళటానికి అనుకూలంగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన శని మరియు రాహుగ్రహాల యొక్క గ్రహచార స్థితులు గతులు అనుకూలంగా లేకపోవడం వలన మీ యొక్క వ్యవహారంలో మంచి ఫలితాలు లేక అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. కాబట్టి శని మరియు రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని మినుములు మరియు నల్ల నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మీ యొక్క వ్యాపారంలో వ్యవహారంలో అనుకూలంగా ఉండాలంటే శని గ్రహానికి 19,000 జపం చేయించి 1900 సార్లు నల్ల నువ్వులతో హోమం చేసి ప్రతి శనివారం శనిగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వులతో మరియు నీలిరంగు పూలతో అర్చన చేసి నల్ల నువ్వులు, నల్లని వస్త్రం, గొడుగు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరియు నీలం అనేటువంటి ఒక రత్నాన్ని సేకరించి వెండిలో పొదిగించి దానిని ధరించిన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.